అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన ఏపి మరియు తెలంగాణలో మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఇప్పుడిప్పుడే తాజా ప్రకటన అయితే చేసింది వాతావరణ శాఖ. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగా ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడిప్పుడే అక్కడక్కడ కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు మిచాంగ్ తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురిసి తీవ్ర నష్టం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా మరొకసారి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇప్పటికే మన రాయలసీమ జిల్లాల్లో అలాగే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. అక్కడక్కడ కూడా జల్లులు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఏది ఏమైనా రైతులు ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఇప్పటికే మనకు వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో మరొకసారి వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా పరిస్థితి అయితే ఇదే విధంగా ఉంది. ఇప్పటికే తెలంగాణలో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో మరొకసారి వర్షాలు కురుస్తాయని, హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తాజా వెదర్ అప్డేట్ని అయితే ప్రకటించింది. ఇక అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో చలి మరియు వర్షాలు మనకు మంచు తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.